ధర్మముల రక్షణ కోసం ధర్మ జాగరణ చెయ్యాలి, ధర్మ జాగరణ చెయ్యాలి, రాష్ట్ర జాగరణ చెయ్యాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. ఇక వికాల మన భారత సంస్కృతి ప్రపంచానికే శిరోభూషణం. హిందూ ధర్మ జీవన విధానమే విశ్వమంతటా వ్యాపించినది. కాలచక్రమే తిరగబడి భారతదేశం బానిసైనది. పూర్వ వైభవం రావాలంటే ధర్మ జాగరణ చెయ్యాలి, జాతిలో జాగృతి నింపాలి, జాతి ప్రతిష్టను నిలబెట్టాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. అంటరాని తనమవమానమురా, దేశానికి అది బలనీయతరా. అన్యమతాల మోసపు మాటలు మన హిందువుల మతము మార్పిడి. సామరస్యముత అందరమొకటై మత మార్పిడులను ఆపాలి, పునరాగమనం చెయ్యాలి. శ్రీరామ్ జయ రామ్ జై పునరాగమనం చెయ్యాలి, హిందూ బంధువుల రక్షించాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. కులమేదైనా ధర్మమొక్కటే, హిందువునని గర్వించాలి. కులమేదైనా ధర్మమొక్కటే, హిందువునని గర్వించాలి. ఒకే జాతి వారసులం మనము, ముసిమును జనముల సంతానం. భారతమాత అందరి దేవత, భగవత్ భగవత్ భజమే పూర్తి ప్రదాత.
వీర పురుషుల బలిదానంబే జాతి మనుగడకు మార్గంబురా. సామరస్యముతో అందరమొక్కటై హిందూ బంధువుల రక్షించాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే.